మన మాటల్లే మన భవిష్యత్తును ఏం చేస్తాయి చెప్పండి? నిర్ణయిస్తాయి. కొంతమంది జీవితాలు నేను పరిశీలన చేస్తుంటే they always speak about negative things, they always focus on what they don't have. దేవుడు ఎన్ని దీవెనలు ఇచ్చినా, ఎన్ని ఆశీర్వాదాలు ఇచ్చినా ప్రతిసారి నాకు అది లేదండి వెస్లీ గారు, నాకు ఇది లేదండి, నాకు అవి రాలేదండి, ఇవి రాలేదండి. ఉన్న వాటిని బట్టి ఎప్పుడండి మరి నువ్వు దేవుని స్తుతించేది? ఉన్న వాటిని బట్టి ఎప్పుడండి నువ్వు ఆనందించేది? నువ్వు అదే లక్షణాన్ని అలవాటు చేసుకుంటే దేవుడు నిన్ను ఎంత విస్తారంగా దీవించినా మరలా ఇంకో దానికోసం ఏదో నువ్వు ఆరాటపడుతూ ఉంటావు, ఆశపడుతూ ఉంటావు, దురాశపడుతూ ఉంటావు తప్ప ఉన్న వాటిని బట్టి నువ్వు దేవుని స్తుతించలేవు. పౌలు మహాశయుడు మంచి ఉదాహరణ మనకిచ్చాడు ఆయన జీవితాన్ని బట్టి. నేనున్న స్థితిలోనే నేను ఎలా ఉన్నానో సంతృప్తి కలిగి ఉన్నాను. ఆ అనుభవంలోకి వచ్చావా నువ్వు? నీ ఉన్న స్థితిని బట్టి దేవుని సంతృప్తి చెప్పావా? నేను చెప్తున్నాను, మనలో ఏ ఒక్కరం కూడా ఏది పొందుకోవడానికి కూడా అర్హులం కాదు మనం. మనకి ఏదైనా ఉంది అంటే అది కేవలం దేవుని భిక్ష మాత్రమే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా. That's it. నీకు ఏది కూడా నువ్వు పొందుకోవడం నువ్వు అర్హురాలు కాదు, నేను అర్హుడు కాదు. ఈరోజు జాన్ వెస్లీ ఏదైనా కలిగి ఉన్నాడంటే I'm not worthy of having them. కేవలం దేవుని కృప ద్వారా మాత్రమే ఇది సాధ్యం. I'm thankful to God for everything. ఎవరినో చూసి వాతలు పెట్టుకోవడం కానీ, ఎవరినో చూసి బాధపడడం కానీ, ఎవరినో చూసి వేదన పడడం ఎప్పుడు చేయను నేను. నన్ను నేను చూసుకుంటా. నా స్థితి ఏంటో, దేవుడు నన్ను ఎంతగా ఆశీర్వదించాడో, ఎంతగా బలపరిచాడో, ఎంతగా నిలబెట్టాడో, ఏ స్థితిలోంచి దేవుడు నన్ను లేవనెత్తాడో అది చూస్తా, దేవుని thanks చెప్తాను.